ముఖ్యమంత్రి చంద్రబాబు మరో వినూత్న నిర్ణయం తీసుకున్నారు. డీజీ రైతు బజార్ ఏపీ డాట్ కామ్ పేరుతో వెబ్సైట్ తెచ్చారు. ఈ సైట్ ద్వారా కూరగాయలు, పండ్లు బుక్ చేసుకుంటే ఎటువంటి డెలివరీ ఛార్జీలు లేకుండా నేరుగా ఇంటికే పంపిస్తారు. ఈ సైట్ గురించిన వివరాలు తెలుసుకుందాం. Blinkit, Swiggy, big basket, Zepto తరహాలో ఏపీ ప్రభుత్వం క్విక్ కామర్స్ రంగంలోకి అడుగుపెట్టింది. రైతులు పండించిన కూరగాయలు, పండ్లను నేరుగా వినియోగదారుల ఇంటికే చేర్చేందుకు డీజీ రైతు బజార్ ఏపీ డాట్ కామ్ పేరుతో వెబ్సైట్ ను అందుబాటులోకి తెచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు బజార్లన్నింటినీ ఈ వెబ్సైట్ పరిధిలోకి తెచ్చారు. దీని ద్వారా వినియోగదారులు కూరగాయలు, పండ్లు బుక్ చేసుకుంటే వారికి ఎటువంటి డెలివరీ ఛార్జీలు ఉండవు. నిమిషాల్లోనే ఉచితంగా ఇంటికే పంపిస్తారు. ఇక్కడ ప్రజలకు లాభం ఏమిటంటే మధ్యలో దళారులెవరూ లేకపోవడంతో చాలా తక్కువ ధరకే ఇవి అందుతాయి. రైతుల నుంచే నేరుగా వస్తూ ఉండటంతో ఎటువంటి కల్తీ సరుకు కానీ, నాణ్యత లేని సరుకు కానీ రాదు. ప్రస్తుతం విశాఖపట్నంలో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని ప్రారంభించారు. ప్రజల నుంచి వచ్చే ఆదరణను బేరేజు వేసుకొని తరువాత రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించనున్నారు. ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో చంద్రబాబు దళారీ వ్యవస్థను నిర్మూలించేందుకు రైతు బజార్లు ఏర్పాటు చేశారు. మధ్యవర్తులు లేకుండా రైతులే తాము పండించిన కూరగాయలను స్వయంగా ఇక్కడ అమ్ముకునేవారు. ఆ సమయంలో రైతు బజార్ల ఏర్పాటు అనేది విప్లవాత్మకమైన చర్య అని చెప్పవచ్చు. తాజాగా డీజీ రైతు బజార్ వెబ్సైట్ అనేది మరో విప్లవాత్మకమైన చర్య అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.